నమస్తే అండి. మీ పేరు?
షేక్ మస్తానోలి.
సార్, ఈసారి ఎలక్షన్స్‌లలో ఏ గవర్నమెంట్ గెలిచే అవకాశం ఉందంటారు?
ఈసారి గవర్నమెంట్ కంపల్సరీ వైఎస్ఆర్ పార్టీ జగన్ అన్నని కంపల్సరీ మేము గెలిపించుకుంటాం.
ఎందుకనండి? హ్మ్.
ఎందుకంటే నాకు ముగ్గురు పిల్లలండి. మా అమ్మగారి పింఛను కానీ, పిల్లోడికి విద్యాదీవెన కానీ, ఇద్దరు పిల్లలకి అమ్మఒడి కానీ, పథకాలు కానీ, ఇల్లు కానీ ప్రతి ఒక్కటి జగన్ గారి ప్రభుత్వంలోనే అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయినసారి మేము కూడా కొన్ని పెట్టుకున్నాం.
హ్మ్.
ఏది రచ్చబండ అని, రచ్చబండ పెట్టి రచ్చ రచ్చ చేసి మా వైఎస్ఆర్ గారిని తీసుకెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే అట్టగా మా జగన్ గారు వచ్చిన తర్వాత కంపల్సరీ ప్రతి ఒక్క పేద ప్రజలకి ఈ పథకం లేదు అన్నోడు లేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క గడప గడపకి వెళ్ళినా కానీ, ఎవరు వెళ్ళినా కానీ మంచి చెడు ఇన్ని మీటింగ్లు పెడుతున్నారు ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క చోట.
హ్మ్. హ్మ్.
నేను చెప్తాం అసలు మొత్తం తోటల జనాలే చెప్తున్నారు.
హ్మ్.
పబ్లిక్ పబ్లిక్ మాట్లాడే మాటకి మనం మాట్లాడే మాటకి చాలా తేడా ఉండిద్ది.
హ్మ్. ఇప్పుడు జగన్ గారిని పెట్టిన స్కీమ్స్ గురించి అంటే ఇవి నవరత్నాలు కాదు నవ మోసాలు అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి. మీరేమంటారు?
సరే, నవమోసాలే అనుకుందామండి. ఇప్పుడు ఇన్ని పథకాలు పెడుతుంటే అందరూ సోమరబోతులు అవుతున్నాడు అన్నాడు ఎవరు?
హ్మ్.
chandrababu నాయుడు.
హ్మ్.
అదే పథకాలు నేను ఇస్తాను అంటున్నాడు, దానికన్నా రెట్టింపు ఇస్తాను అంటున్నాడు.
హ్మ్.
అంటే సోమరబోతుల్ని డబల్ చేద్దాం అనుకుంటున్నాడా? అంటే బయటికి రాబాకంటారా బాబు, మీరు ఇళ్లలోనే ఉండండి, మేము ఇంటికి పంపిస్తాం, అన్నం కూడా వండి అంటున్నాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కదా మరి. ఇప్పుడు సోమరబోతులు చేసింది ఎవరు? సోమరబోతులు చేసేది ఇంకా దిగజారి మాట్లాడి మాట్లాడుతుంది. వైఎస్ఆర్ పార్టీని దిగజార్చాలని చెప్పేసి అనుకుంటున్నారు. కంపల్సరీ దిగజార్చేది ఏం లేదు, జగనన్న తగ్గేదేంలా. వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ తీసుకొస్తాం కంపల్సరీ. ప్రతి ఒక్కరిని మేము ఆ రోజు సెలవులైనా పెట్టి కంపల్సరీ ఓటింగ్ చేపిస్తాం పబ్లిక్ పర్పస్గా.
హ్మ్. హ్మ్.
అది
ఈసారి ఖచ్చితంగా జగన్ గారు గెలిచే అవకాశం ఉందంటారా?
కంపల్సరీ ఉండింది సార్.
హ్మ్. ఎందుకంటే ఇప్పుడు అమరావతి ఇష్యూ అనేది ఏమన్నా ఆహ్, తేడా కొట్టే అవకాశాలున్నాయని చెప్పేసి అంటున్నారు.
ఎందుకంటే
మీరేమంటారు దీనిపైన?
అమరావతి ఇష్యూ అంటే అమరావతి ఇష్యూ ఒక మాట సార్.
హ్మ్.
మొన్న నేను నిన్న ఒక మీడియా దీంట్లో చూశాను, సోషల్ మీడియాలో.
హ్మ్.
ఒకడు ఏం చెప్పాడంటే, ఎవరో అసలు షర్మిల వాళ్ళ చెల్లిగారే చెప్పారు, ఏమని, ఇవన్నీ భూతకాలు చేసినవన్నీ అభివృద్ధి లేదు అని.
హ్మ్.
ఒక సోషల్ మీడియా ఏం చేసిందంటే తిన్నంగా వెళ్ళి ఆ ఫ్లేవర్లు కట్టింది, మళ్ళీ తర్వాత ఈ కొన్ని పథకాలు అయినాయి, అవి రోడ్లు అయినాయి, అవన్నీ తీసి కంపల్సరీ మీడియాలో పెట్టాను నిన్న ఫేస్బుక్లో, నిన్న నేను చూశాను. ఇప్పుడు చేసింది చేస్తానన్నదే చెప్తారు జగనన్న, చేయను అన్నది చెప్పడు కదా. ఇప్పుడు నవరత్నాలు అన్నారు, నవరత్నాలు ఏంటి ఎన్ని అయినాయి ఇప్పుడు? ఇరవై తొమ్మిది పథకాలు దాకా అయినాయి ఆ లెక్కన వస్తాయి. మరి అన్ని ప్రతి ఒక్కటి అమల్లో ఉంది. అరుదులు అన్నోళ్ళకి ప్రతి ఒక్కటి పేదోడికి కంపల్సరీ జగనన్న పథకం వచ్చిందండి. అది.
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు ఎస్డి బాబు అండి, వాంపగలలో ఉంటా.
ఏ ఏం చేస్తుంటారు?
నేను ఆటో డ్రైవర్నండి.
ఈసారి ఎలక్షన్స్‌లలో ఏ ప్రభుత్వం వస్తే బావుంటదని మీరనుకుంటున్నారు?
మళ్ళీ జగన్ గారి ప్రభుత్వం వస్తే బాగుంటుందండి.
ఎందుకని?
పథకాలు ఉన్నాయి, మంచి చేశాడు.
హ్మ్. హ్మ్.
ముసలోళ్ళకి ముతకలకి ఇంటికి తీసుకుని వెళ్ళి పింఛన్ ఇస్తున్నాడు, రోడ్డు మీద రాకుండా.
మంచి చేశారంటే మీకేం మంచి చేశారసలు?
నాకు ప్రతిదీ కూడా మంచి జరిగిందండి.
హ్మ్.
నా కొడుకు ఉన్నాడు, వినపడదు.
హ్మ్. హ్మ్.
ఇదే టీడీపీ ప్రభుత్వంలో నా కొడుకుకి ఆపరేషన్ చేయించడానికి సీఎం రిలీఫ్ ఫండ్ ఒకటి మూడు సార్లు పెట్టా.
ఆహా!
ఏంటి అది క్యాన్సిల్ చేశారు, రాలా.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను హైదరాబాదు, గుంటూరు ఏంటి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ తిరిగా.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు ప్రభుత్వం ఏం పట్టించుకోలే, టీడీపీ ప్రభుత్వం పట్టించుకోలే, నా పిల్లల్ని కూడా పట్టించుకోలే.
హ్మ్. హ్మ్.
అదే పార్టీలో ఉన్న కొన్ని పిల్లలు, వాళ్ళ పార్టీలో తిరిగే కార్యకర్తల పిల్లల్ని, నా పిల్లడికి ఎలా ప్రాబ్లం ఉందో అవతల వాళ్ళు కూడా అదే ప్రాబ్లం ఉంటే వాళ్ళకి ఆపరేషన్ అయింది, నా పిల్లడికి ఆపరేషన్ చేయలేదు.
హ్మ్. ఆహా!
మరి ఎందుకు చేయలేదో నాకు తెలియదు.
హ్మ్.
ప్రభుత్వాన్ని ఓటేపించి మేము గెలిపించిన తర్వాత ప్రతి వాళ్ళకి చూసుకోవాలి వాళ్ళు.
హ్మ్.
ఓన్లీ వాళ్ళ కార్యకర్తలకే వాళ్ళ పార్టీ వాళ్ళకే చేస్తే ఇంకా మాకు మామూలు సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి?
హ్మ్.
నాకైతే న్యాయం జరగాలి ఆ ప్రభుత్వంలో.
హ్మ్. మరి ఇప్పుడేమన్నా జరిగిందా?
ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదవి స్వీకరించిన తర్వాత సీఎం పదవి, ప్రతి లేనోడికి ఉన్నోడికి ప్రతి ఓడికి అర్హులు ఉన్న వాళ్ళందరికీ పథకాలు ఇస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అర్హులు ఉంటే చాలు, ఆటోమేటిక్గా పథకమే వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్తుంది.
హ్మ్.
మేము వెళ్ళి మాకు ఈ పదవి మాకు ఇది లేదు అది లేదు అని చెప్పవసలా.
హ్మ్.
ఆయన అర్హులైతే డైరెక్ట్గా వాలంటీరే ఇంటికి వెళ్ళమ్మా మీకు ఇది వస్తుంది, ఇది పెట్టుకోండి, మీకు ఈ ఇంక పెట్టుకుంటే ఇది వస్తుంది మీకు అని క్లారిటీగా చెప్తున్నారు వాలంటీర్లే.
హ్మ్. ఇప్పుడు మీ బాబుకి నయమైందా మరి?
నా బాబుకి మొన్న రీసెంట్గా ఒక సంవత్సరం కిందట మన సెంట్రల్ నియోజకవర్గంలో మల్లాదిష్ణు గారు ఎమ్మెల్యేగా ఉన్నారండి.
హ్మ్. హ్మ్.
విషయం తీసుకెళ్ళి చెప్పాను, ఎమ్మంటే రెస్పాండ్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఐదు లక్షల ముప్పై వేలు సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టి ఏంటి మాకు చేతికి హెల్ప్ చేసిన వ్యక్తి మల్లాదిష్ణు గారు.
హ్మ్.
ఇప్పుడు ఆ పిల్లోడికి కూడా ట్రీట్మెంట్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు అవుతుందన్నట్టు. మీరైతే హ్యాపీ దీనివల్ల.
హ్యాపీ. మా అమ్మకి పింఛను వస్తుంది, మళ్ళీ బాబు కూడా పింఛను వస్తుంది.
హ్మ్. హ్మ్.
హ్యాపీ అండి.
నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు?
నా పేరు పేరం త్రివేణి రెడ్డి.
మేడం, ఈసారి ఎలక్షన్స్‌లలో జగన్ గారు వస్తారని మీకు నమ్మకం ఉందా అసలు?
తప్పకుండా, అందులో డౌటే ఏముంటుంది?
హ్మ్.
వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ కంపల్సరీ మేమే కొడతాం.
ఎందుకంటే ఇప్పుడు chandrababu నాయుడు గారు అలాగే pawan kalyan గారు పొత్తు ఉన్నప్పుడు ఒకసారి వాళ్ళ ప్రభుత్వం వచ్చింది. సో, ఈసారి కూడా మళ్ళీ అదే రిపీట్ కాబోతుందని చెప్పేసి గట్టిగా ప్రచారం జరుగుతుంది. మీరేమంటారు దీనికి?
అప్పుడు వాళ్ళందరూ కలిసినప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చిందనంటే జనాలు కొంచెం అపోహపడ్డారు. ఎందుకనంటే చిన్న వయసు, తిను చేయగలడా లేదా, ఇతనంటే పెద్దరికం కాబట్టి తినకి ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ నాకు ఉంది, నేను ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరూ ఒకవైపు ఉన్నారు, ఇతను చిన్నపిల్లోడు చేయగలడా లేదా అన్న ఆలోచనతోటి ప్రజలు అపోహపడి అతన్ని గెలిపించారే తప్ప జగన్ చెయ్యలేడనైతే కాదు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా ప్రజలకు న్యాయం చేస్తారు. ఆయన నిత్యం పేదల మనిషి, పేదల పాలిట దేవుడనే చెప్పుకోవాలి నిజంగా. వాళ్ళ నాన్నగారి ఫోటో ఇంట్లో ఎలా అయితే పెట్టుకున్నారో ఇక ముందు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటుందని మాత్రం చెప్పగలం.
మేడం, ఇప్పుడు నవరత్నాల గురించి మాట్లాడుకుంటే ఇవి నవరత్నాలు కాదు నవమోసాలు అని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు?
మై నటరత్నాలు నవరత్నాలు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు కదా. అసలు వాళ్ళ మేనిఫెస్టోని వాళ్ళు ఎలక్షన్ ముందు చేశారు. ఆ మేనిఫెస్టో వాళ్ళు ఎలక్షన్ తర్వాత వాళ్ళు ఒకప్పుడు గెలిచాము చేసామని చెప్తున్నా. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఉందని అన్నారు. మేనిఫెస్టోలో ఎలక్షన్లో గెలిచిన తర్వాత అసలు అది కనపడనే లేదు.
హ్మ్.
ఒక్కటన్నా వాళ్ళు ఇచ్చిన దాంట్లో మేము చేసామని చెప్పి చెప్పమనండి, ఒక్కటి కూడా వాళ్ళు చేయలే. కానీ ఈయన నవరత్నాలు అనేది పెట్టి ఆ మేనిఫెస్టోలో పెట్టినవి పెట్టనివి అన్నీ కూడా చేశారు. ప్రజలకి ఏదైతే కావాలి ఆయన మేనిఫెస్టో పెట్టిన దాంట్లో కరోనా వస్తుందని తెలియదుగా, తెలియకపోయినా కరోనా టైంలో ఎంత చేశారనేది ప్రజలకు తెలుసు. ప్రజలు మాత్రం నిత్యం ఆయన గుండెల్లో ఒక దేవుళ్ళలాగా గుడి కట్టుకొని పూజిస్తున్నారు అనేది మాత్రం చెప్పగలం.
మేడం, ఇప్పుడు జగన్ గారి పరిపాలన గురించి మాట్లాడుకుంటూ ఇది ఆహ్, తుగ్లక్ పరిపాలన లేదా సైకో పరిపాలన అని చెప్పేసి ఘాటుగా విమర్శలు చేస్తున్నారు. మీరేమంటారు వీటిని?
తుగ్లక్ పరిపాలన అనేది వాళ్ళ అనడం అనేది అసలు ఏమనాలో కూడా వాళ్ళని అర్థం కావట్లా.
హ్మ్.
తుగ్లక్ అనేది లోకేష్, ఆ పప్పుగాడు.
హ్మ్. హ్మ్.
chandrababu దేనికి పనికిరాడు, ఆయన వయసు అయిపోయింది. అసలు పార్టీ ఎవరిదండి? అది టీడీపీ రామారావు గారిది.
నందమూరి. హ్మ్.
ఆయన దగ్గర నుంచి ఈయన దొంగిలించి వెన్నుపోటు పొడిచి ఈయన తీసుకున్నాడు. నా కొడుకుని సీఎం చెయ్యాలి అని ఆలోచన చేస్తున్నాడు. ఆడు కనీసంగా ఒక జెడ్పీటీసీ, ఎంపీటీసీ లేదా ఆఫ్టర్ ఆల్ కార్పొరేటర్గా గెలవమనండి, ఏది వాళ్ళ నాన్న సహకారం లేకుండా.
హ్మ్.
కానీ సింగిల్గా ఎవరు సహకారం లేకోకుండా సింగిల్గా పోటీ చేసి నూట యాభై ఒక్క సీట్లు గెలిచాడంటే అతను జగన్మోహన్ రెడ్డి గారు, అతను సీఎం అంటారు. అంతేగాని పందుల్లాగా నాలుగు పొత్తులు వంద పొత్తులు పెట్టుకొని మేము వస్తున్నాం చేస్తున్నారు, దేనికి వస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు? ప్రజలు ఆయన నమ్మారు. తప్పకుండా ఈసారి why not one seventy five.
Nara Bhuvaneswari గారు మాట్లాడుకుంటూ chandrababu నాయుడు గారికి రెస్ట్ ఇచ్చేసి ఇప్పటి నుంచి నేను నిలబడతానని అన్నారు. సో దీన్ని తప్పుగా భావించి కావాలని వైసీపీ వాళ్ళు విమర్శలు చేస్తున్నారని అంటున్నారు పూర్తిగా చూడకుండా. మీరేమంటారు?
అసలు తప్పుగా భావించే అవకాశం మాకెక్కడదండి. ఆవిడే చెప్తున్నారు ఆయన వయసు అయిపోయింది, ఆయన్ని రెస్ట్ ఇవ్వాలి అని చెప్పని. అసలు ఈవిడికి రాజకీయం ఏం తెలుసు? ఇన్నాళ్ళు ఇంట్లో ఉన్నారు, అసలు ఏమీ తెలియదు. తెలియకోకుండా ఈరోజు వచ్చేసి నేను ఆయనకి రెస్ట్ ఇస్తున్నాను అని అంటే ఏదో సానుభూతితో కుప్పంలో పోటీ చేస్తున్నా అన్నారు. కుప్పంలో మనమ్మాయి అనే ఇదితో సానుభూతితో నాలుగు ఓట్లు పడతాయి అనే ఉద్దేశంతో ఆవిడ నిలబడుతుందే తప్ప రెస్ట్ ఇచ్చేటప్పుడు ఆయన సీఎంగా కూడా ఉండకూడదు, ఆయన సీఎంగా ఉండకూడదు, వాళ్ళ కొడుకు సీఎంగా ఉండకూడదు. మరి గెలిస్తే ఈవిడ సీఎం చేస్తారా? మరి అది చెప్పమనండి. రెస్ట్ ఇస్తున్నావా చేస్తున్నాను మేము అపోహపడ్డం కాదు, వాళ్ళంతట వాళ్లే వాళ్ళనే వెర్రి వెధవల్లా చేసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు జగన్ గారిని ముఖ్యంగా పరదాల సీఎం, పరదాల సీఎం అంటున్నారు. అంటే జనాల్ని కనిపించకుండా పరదాలు కట్టేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు?
ఎవరు పరదాలు కడుతున్నారు?
సీఎంగా ఎవరు ఎవరు ఇక్కడ ఎవరు పరదాలు కట్టే ఆలోచన లేదండి. అసలు స్వతహాగా వాళ్ళ హృదయపూర్వకంగా ఒక మీటింగ్ జరుగుతుంది అని అంటే లక్షల్లో జనం వచ్చి అక్కడ ముందు ఆయన ఇంకొక నాలుగు గంటల తర్వాత వస్తారనంటే సాయం మధ్యాహ్నం మూడు గంటల మీటింగ్ అంటే పొద్దున్న తొమ్మిదింటికల్లా లక్షల్లో ట్రాఫిక్ జామ్. అసలు ఆ లక్షల వేల జనాన్ని చూడాలంటే ఎక్కడా చూడలేం, అంత జన అవలోహలంగా ఉంది. కానీ chandrababu మీటింగ్ పెట్టమనండి, ఖాళీ కుర్చీలు అంటే అంటారు వాళ్ళు ఏమంటారంటే వెళ్ళిపోయిన తర్వాత మీరు ఫోటోలు తీస్తున్నారని. వెళ్ళిపోయేది ఏంటండి, వెళ్ళిపోయేటప్పుడు మీరు సభ మీద నుంచొని మీరు ఎలా మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడకూడదు కదా. సభ మీద నుంచొని మీరు మాట్లాడుతుండగానే కుర్చీలన్నీ ఖాళీ, వెళ్ళేవాడు వెళ్తున్నాడు. ఆ ఏదో కాలక్షేపానికి ఏమి తోయినమ్మా వచ్చి కూర్చొని వినడమే తప్ప మా మాది కాదు అది, అది వాళ్ళకి వర్తిస్తుంది అనేది మేము చెప్పగలం.
ఇప్పుడు అంటే చివరిగా ఒక మాట ఏంటిదంటే, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఇక్కడి నుంచి సెంట్రల్ నుంచి నిలబడుతున్నారు. సో సెంట్రల్లో ఉన్న ప్రజలకి వెల్లంపల్లి గారు గెలవడం వల్ల జరిగే లాభాలు ఏంటి అసలు?
వెల్లంపల్లి గారు, శ్రీనివాసరావు గారు పశ్చిమంలో ఎంతో అభివృద్ధి చేశారు. కార్యకర్తలకైతేనేమి, పేదలకైతేనేమి, అక్కడున్న జనానికైతేనేమి చక్కగా అభివృద్ధి చేశారు. అది అందరికీ తెలుసు. అదేవిధంగా ఇక్కడ కూడా ఇక్కడున్న ప్రతి ప్రతి ఒక్కళ్ళు ఇంటింటికి గడప గడపకి వెళ్తుండగా వాళ్ళు అనేది ఏంటంటే, బాబు నువ్వు పశ్చిమంలో అభివృద్ధి చేసావంట, మాకు కూడా ఇక్కడ చేస్తావని మేము నమ్ముతున్నాం, తప్పకుండా నీకు ఓటేసి గెలిపిస్తాం అని జనాల్లో చాలా చక్కగా దూసుకెళ్తున్నారు. ఆయన ప్రతి ఇంట్లో కూడా హారతి పడుతూ ఆయన్ని స్వాగతం పలుకుతున్నారంటే ఇంతకన్నా ఆయన గెలుపుకు కారణం ఇంకేంటి అనేది ఎలా చెప్పగలం?
అంటే మెయిన్గా పశ్చిమంలో ఉన్నప్పుడు వెల్లంపల్లి గారి పైన బోండా ఉమ గారు కానీ ఇంకా టీడీపీ కార్యకర్తలు కానీ ఒక విమర్శ చేస్తున్నారు. ఏంటిదంటే చాలా కబ్జాలు పెట్టారు, లేదా దుర్ దుర్గమ్మ గుడిలో రెండు సింహాలు పోయాయి, అది కూడా కారణం ఈయన్ని అన్నట్టు అంటున్నారు, విమర్శ చేస్తున్నారు. మీరు ఏమంటారు దీన్ని?
దాని గురించి మాట్లాడాలి అని అంటే వాళ్ళు విమర్శలు చేయడానికే పుట్టారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కబ్జాలు చేసింది, మీడియాకి ఎక్కింది, చిన్నపిల్లలని కూడా చూడుకోకుండా ఒక కుటుంబాన్ని, ఒక ఫ్యామిలీని ఎంతగా వేధించారో అది ప్రజలందరూ చూశారు. అది మీడియాకే వచ్చింది, అది మేము చెప్పవసరం లేదు. ఇక్కడ ఈయన ఎక్కడ గెలుస్తాడో నెగిటివ్గా ఏదో ఒకటి తీసుకురావాలి, ఇతన్ని ఓడించాలన్న ఉద్దేశంతో ప్రజల్లోకి దీన్ని తీసుకొచ్చారు. కానీ ప్రజలకు తెలుసు ఇక్కడున్న బోండా ఉమా కంపల్సరీ కబ్జా చేశారు, ఒక ఫ్యామిలీని ఎంతగా వేధించారో వాళ్ళు ఏడుస్తూ మీడియా ముందుకు వచ్చి వాళ్లే స్వతహాగా చెప్పారు, అందరికీ తెలుసు. ఇంకోటి, సింహాలు దొంగతనం చేశారన్నారు. అది ఎవరు దొంగతనం చేశారో వాళ్ళని పట్టుకోవడము జరిగింది, శిక్ష వేయటము జరిగింది. కాకపోతే ఇతని మీద అదే ఎందుకు మాట్లాడుతున్నారు అంటే బోండా ఉమా గారే చేయించి ఇతని మీద వేయించారేమో, దాన్ని మభ్య పెట్టుకోవడం కోసం ఈ రకంగా ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడుతున్నారు తప్ప ఇది చేయించింది వాళ్లే అయ్యి ఉంటారని నేనైతే చెప్పగలను.
వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఇక్కడ ఎంత మేరతో గెలవచ్చని మీ అంచనా అండి?
తప్పకుండా పాతిక వేల మెజారిటీతో గెలుస్తారు.
అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పగలరు?
అంత కాన్ఫిడెంట్గా అంటే మేము గడప గడపకి వెళ్తున్నాం. గడప గడపకి వెళ్ళిన ప్రతి చోట కూడా వాళ్ళు ఇచ్చే ఆదరణ, ముఖ్యంగా వాళ్ళు మాట్లాడే మాట, అయ్యా నువ్వు శ్రీనివాస్ అంట కదా, వేళ పశ్చిమంలో ఉన్నావంట కదా, అక్కడ బాగా అభివృద్ధి చేసావంట, మాకు కూడా అలాగే చేయి, తప్పకుండా మాకు చేస్తాను, మాట ఇస్తే తప్పకుండా చేస్తావంట అనే నమ్మకం మాకుంది. కాబట్టి మాకు కూడా చెయ్యి, చేస్తామని నమ్ముతున్నాము, తప్పకుండా నీకు ఓటేస్తాం, మేమే కాదు మా వాళ్ళందరితో ఓట్లు వేస్తామని చెప్తున్నారు. అందుకే నేను అంత పక్కాగా గెలుస్తామని, అంత మెజారిటీతో వస్తామని చెప్తున్నాం.